హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ముందుగా నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. ఇక మీరు ఇచ్చే లైక్, కామెంట్స్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటాయి. మీరు లైక్ చేయడం నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి లైక్ చేయండి. ఇక మనం వెళ్ళిపోదాం మన దెయ్యాల ప్రపంచంలోకి అండ్ ఎమోషనల్ హర్రర్ స్టోరీస్లోకి. ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఏదో ఒక కథ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది మంచిదైనా అయి ఉండవచ్చు, లేదా భయంకరమైనదైనా అయి ఉండొచ్చు. అలాంటిదే ఒక కుటుంబం ఎదుర్కొన్న పెద్ద నిజ సంఘటన. అది ఏంటి అంటే, నా పేరు రాణి, మేము నలుగురం ఉంటాం. మాది అందమైన కుటుంబం. మా నాన్న గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు. అందువల్ల ఏదో ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళేవాళ్ళు. అలా మేము ఊరూరికి వెళ్తాం. ఆ ఊరు చెప్పలేం, ఎందుకంటే హైడ్ చేస్తున్నాను, పేరు చెప్పలేను. ఇక మేము అయితే ఆ ఊర్లోకి ఇంటి కోసమని వెతికాం. మా నాన్న వేరే ఊరికైతే ట్రాన్స్ఫర్ అయ్యాడు. అక్కడికి వెళ్ళాం, ఇల్లు కోసమని వెతికాం. అప్పుడు నాకు ఒక ఇల్లు తక్కువ రేటుకు దొరికింది. కానీ ఇరుగు పొరుగు వాళ్ళు ఆ ఇల్లు వద్దు అన్నారు. ఆ ఇంటికి ఎవరు వెళ్ళినా బ్రతకరు అని అన్నారు. మా నాన్నకు మాకు అలాంటి వాటి మీద నమ్మకాలు లేవు అని చెప్పి ఆ ఇంట్లోకి మేము వెళ్ళాం. అలా వెళ్ళిన ఆ ఇంట్లో కొన్ని రోజులు బాగానే జరిగింది. ఒకరోజు అందరం భోజనం చేసి పడుకున్నాం. ఇంకా ఆ రోజు నుంచి మొదలయ్యాయి వింతలు విచిత్రాలు. అవి ఎలా అంటే, తలుపులు వాటంతట అవే మూసుకోవడం, గోడలపై నీడలు కదిలేవి, మా వెనుక ఎవరో నడుస్తున్నట్టు అనిపించేది. ఒకరోజు నేను పడుకున్నా, గది తలుపులు అదే మూసుకుంది. గోడ మీద ఏదో చల్లని నీడ. కిటికీ వద్ద ఓ మహిళ ఏడుపు వినిపించింది. నేను నిద్రలోనే అన్నీ గమనిస్తున్నా. ఇంకా ఆ ఏడుపు విని ఒక్కసారిగా మేల్కొన్నా. ఎవరో నా పక్కనే కూర్చొని నన్ను చూస్తున్నట్లు అనిపించింది. కానీ చూస్తే ఎవ ఎవరూ లేరు. అలా ఆ రోజైతే గడిచింది. మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే తనకి ఏదో డౌట్ వచ్చి అక్కడే మూసి ఉన్న గది దగ్గరకు వెళ్ళింది. ఆ గది ఎలా ఉంది అంటే దుమ్ముతో నిండిన గది, గోడలపై రక్తపు మరకలు, అక్కడే ఒక అమ్మాయి ఫోటో. ఆ ఇంటి అసలు కథ అక్కడే దాగి ఉంది. నేను అక్కడ నుంచి వచ్చేసాను. ఆ రోజు మా అమ్మని ఎవరో అనుసరిస్తున్నట్లు అనిపించింది. మా అమ్మ వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. అలా ఆ రోజైతే గడిచింది. రోజులాగే నా రూమ్లోకి వెళ్ళి నేను పడుకున్నా. ఆ గది గురించి ఆలోచిస్తూ పడుకున్నా. అంతే, అలా నిద్రపోయా. బాగా నిద్రపోతున్నప్పుడు నా ఎదురుగా ఒక నీడలాంటి రూపం వచ్చి నిలబడింది. అది మహిళ ఆత్మ. కళ్ళలో నిప్పులు, కోపం, హృదయంలో అంతులేని బాధతో చూస్తుంది. నేను భయపడి అడిగాను, ఎవరు నువ్వు అని. అప్పుడు ఆ ఆత్మ నన్ను చూస్తూ ఏడుస్తూ ఇలా చెప్పింది నాతో, నేను ఎవరిని చంపేయాలని చంపలేదు, కానీ వాళ్ళే నన్ను చూసి భయపడి చనిపోయారు. నువ్వు నన్ను చూసి భయపడలేదు, అందుకే నీ ముందుకు నేను వచ్చాను, నా జీవితం గురించి చెప్పాలని, అసలు ఏం జరిగిందని దాని గురించి. నన్ను ఈ ఇంట్లో చంపేశారు. నా రక్తం ఆ గోడలపై కలిసిపోయింది. నాకు కొన్ని తాంత్రిక విద్యలు తెలుసు. అవే నా పాలిట ముప్పు అవుతాయని అనుకోలేదు. నాకు న్యాయం కావాలని అడిగింది. అప్పుడు నేను అడిగాను, ఏం జరిగిందని. అప్పుడు ఆ ఆత్మ ఇలా చెప్పింది, ఏడేళ్ల క్రితం ఈ ఇంట్లో ఒక పెద్ద కుటుంబం ఉండేది. చాలా ఆస్తులు కూడా ఉండేవి. అయితే ఆ ఇంటికి ఒక పెద్ద ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆయనకి ఆస్తులన్నీ ఆయన పేరు మీదే ఉండేటివి. అలా అందరికీ ఆయన అంటే చాలా గౌరవం కూడా. అలాంటి ఆయన చావు వెనుక వేరే నిజం ఉంది. వృద్ధుడు ఆస్తి కోసం తన వాళ్ళే కుట్ర పన్ని హత్య చేశారు. కానీ ఆ నేరాన్ని దాచడానికి పక్కింట్లో ఉన్న నా మీద వేశారు. నేను ఏదో మంత్రాలు చేసి చంపానని ఆ నింద నా మీద వేశారు. ఆ తర్వాత ఊరు ప్రజలు, ఆ తాత బంధువులు నన్ను ఆ ఇంట్లో చివరి గదిలో బంధించారు. తలుపులు బయట పెద్ద తాళం, లోపల కిటికీలు లేవు, తినడానికి తిండి లేదు. అలా నేను వారం రోజులు ప్రాణం విడిచా. అప్పటి నుండి ఒక ఆత్మలా మారి ఈ గది యొక్క అద్దంలో ఆత్మలాగా బంధించబడ్డాను. ఈ అద్దం ముందు ఎవరు వచ్చినా నేను కనిపించి నిజం చెప్పమని అడిగేదాన్ని, ప్రయత్నించేదాన్ని అని చెప్పింది. అది చూసి అందరూ చనిపోయేవాళ్ళు, అందువల్ల ఇంటికి ఎవరూ రాలేదు, బట్ మీరు వచ్చారు అని చెప్పి అనింది. అలా నేను మెల్లగా లేచి అద్దం ముందు నిలబడ్డాను. ఆమె తన జీ చివరి క్షణాలు చూపించింది. కిటికీ గదిలో కూర్చొని తలుపుల మీద కొట్టుకుంటూ నేనేం చెయ్యలేదు, దయచేసి నన్ను నమ్మండి అని ఏడుస్తుంది. ఆ క్షణం నా వెన్నులోంచి చనుబుట్టింది. కానీ ఆమె కన్నీళ్ళు నాకు కనబడుతున్నాయి, సాక్ష్యాలు నిజంగా చెబుతున్నాయి. ఇంకా ఆ రోజు రాత్రి నాకు నిద్ర లేదు. ఈ నిజాన్ని ఎలాగైనా ఆ ఊరి పెద్ద ఆయనకు చెప్పాలని నిర్ణయించుకున్నా.
ఇంకా పొద్దున్నే లేచి అందరికీ జరిగింది చెప్పా. మా ఇంట్లో వాళ్ళకి, మా వారంతా కలిసి, పెద్ద వాళ్ళందరూ కలిసి మా ఊరి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి నిజం చెప్పాం. పాత కేసు తిరిగి మళ్ళా విచారణకు వచ్చింది. అసలు నేరస్తులు బయటపడ్డారు. ఆ మహిళ యొక్క ఆత్మకు న్యాయం జరిగింది. ఇదంతా అయ్యాక ఇక ఆత్మ నాకు కృతజ్ఞతలు చెప్పి ఇంకా ఆ గదిలో ఉన్న అద్దం పగిలి ముక్కలైంది. చీకటిలో చిక్కుకున్న ఆమె ఆత్మ ఒక్క వెలుగు రేఖలా కనుమరుగైంది. అప్పుడు నాకు అర్థమైంది, దెయ్యాల కన్నా భయంకరమనేది నిజమని. ఇంకా గది యొక్క గోడ కేకలు వినిపించలేదు. కొన్ని ఇళ్ళు ఖాళీగా ఉండవు, గోడల వెనకల దాగి ఉంటుంది ఒక సత్యం. మీరు ఎప్పుడైనా ఆ గోడల కేకలు విన్నారా? చూసారా ఫ్రెండ్స్, ఆస్తి కోసం హత్య చేసి అభం శుభం తెలియని ఒక అమ్మాయి పైన బలిచ్చారు. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? ఒకవేళ నచ్చితే కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మైత్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.